ఈ భూమండలానికే నాభికేంద్రమైన శ్రీశైలం మహాక్షేత్రంలోని మల్లికార్జున లింగ దర్శనానికి వెళ్ళినప్పుడు మనం కొన్ని విషయాలు ఖచ్చితంగా తెలుసుకోవాలి. పదిహేనవ శతాబ్దంలో శ్రీకృష్ణదేవరాయలు నిర్మించిన ప్రధాన రాజగోపురం దాటుకుని లోపలికి అడుగు పెట్టగానే ఎదురుగా స్వామివారి ధ్వజస్తంభం దర్శనమిస్తుంది. వారికి నమస్కరించుకొని రెండు అడుగులు వేయగానే నంది మండపంలోకి ఎంటర్ అవుతాం. నంది మండపం నుంచి నేరుగా వెళ్లి గర్భాలయంలోని స్వామివారిని దర్శించుకుంటాం. ఈ క్రమంలో నంది మండపంలో కాలు పెట్టిన దగ్గర నుంచి ఓం నమః శివాయ మంత్రం జపిస్తుండగా ఇంకోవైపు ముందు కదలాలి కదలాలి అంటూ సేవకులు హడావుడి. ఈ భక్తి భావం నడుమ మనం వచ్చిన దారి మొత్తం ఒకే మండపం అనుకుంటాం, కానీ వాస్తవంగా మూడు మండపాలు. మండపానికి మండపానికి మధ్య భక్తులకు ఎండావాన తగలకుండా అందమైన రేకులు అమర్చడంతో మనకి అర్థం కాదు. ఇప్పుడు మొదటి మండపమైన నంది మండపం గురించి తెలుసుకుందాం. ఈ మండపానికి ఒక మూలగా నిలబడి స్తంభాలను లెక్కేస్తే ఎటువైపు చూసినా ఆరు కనిపిస్తాయి, అంటే ఆరు ఆరు ముప్పై ఆరు స్తంభాలు. ఈ మండపానికి మధ్యలో నిలబడి తూర్పు పడమరలు లెక్కేస్తే ఏడు స్తంభాలు వస్తాయి. ఉత్తర దక్షిణాలు లెక్కేస్తే ఎనిమిది స్తంభాలు వస్తాయి. ఇందులో మ్యాజిక్ ఏం లేదండి. తూర్పు ఉత్తర దక్షిణాలు రెండేసి స్తంభాలు ముందుకు పెంచి ఆ స్లాబ్ని కొంచెం ముందుకు పొడిగించి ముఖ మండపాలు కట్టారు. నాలుగు అడుగులు ఎత్తు కలిగిన ఈ రాతి అరుగులపై నలభై రెండు స్తంభాలతో నిర్మించిన ఈ అద్భుత మండపము ప్రతాపరుద్రుడు కట్టించినట్టు చెప్తారు, కానీ శాసనాధారాలైతే ఇప్పటివరకు ఎక్కడా లభ్యం కాలేదు. మండపం మధ్యలో రాజాదిరాజులాగా ఆసీనులైన అతిపెద్ద నందీశ్వరుని చూడగానే ఆ క్షణము ఆ మండపం అంతా ప్రకాశవంతంగా వెలుగుతూ కనిపిస్తుంది. కర్ణాటక భక్తులతో విశిష్ట సేవలను అందుకునే ఈ బసవన్న కన్నడంలో ఒకప్పుడు చిన్నుకళ్ళు బసవన్నగా పిలువబడేవారు. కాలక్రమంలో శనగల బసవన్నగా మారి ఉండవచ్చు అనేది ఒక కథనం. ఈ బసవన్నకు శనగలు ప్రీతిపాత్రమని భావించిన చాలా మంది భక్తులు శనగలు కడతామని మొక్కుకుంటారు. ఎందుకంటే ఇక్కడ మల్లికార్జున స్వామి ఎంత భక్త సులభుడో నందీశ్వరుడు కూడా అంతే భక్త సులభుడు. మేము చిన్నప్పుడు ఈ నందీశ్వరుడికి చెవిలో కోరికలు చెప్పుకొని వెళ్లేవాళ్ళం. ఇప్పుడైతే అవకాశం లేదు, గ్రిల్స్ అడ్డం పెట్టేశారు. మీరు నందీశ్వరుడిని సమీపించగానే ఆయనకు నమస్కరించుకొని మీ మనసులోని కోరికను స్పష్టంగా తెలియజేయండి. ఇక తలపైకెత్తి మండపం పైభాగం వైపు చూస్తే అష్టదిక్పాలకులు దర్శనమిస్తారు. వారికి నమస్కరించుకోండి. మండపం యొక్క ఆ పైభాగంలో దక్షిణామూర్తి కొలువై ఉన్నారు. ఆయన మీకు కనిపించరు. ఆయనని కూడా మనసులో ధ్యానించుకోండి. ఈ ప్రక్రియ అంతా కూడా మీరు క్యూలో నడుస్తూనే జరిగిపోవాలి. ఈ లోపు మీరు రెండో మండపంలోకి అడుగు పెడతారు. అదే వీర మండపము లేదా వీరశిరో మండపము అని పిలుస్తారు. రెడ్డి రాజైన అనవేమారెడ్డి తన తండ్రి అయిన అయ్యన్నరెడ్డి పుణ్యం కోసం శౌర్య శకం పదమూడు వందల డెబ్బై ఎనిమిది జనవరి తొమ్మిదిన దీనిని కట్టించాడు. ఈ మండపంలో ఎంతో మంది వీరులు తమ నాలుకలను, చేతులను, కాళ్లను, శిరస్సులను గండకత్తెరలతో ఖండించుకుని శ్రీ స్వామివారికి సమర్పించేవారని, వెంటనే వీరు మూడు కన్నులు, పది చేతులు, ఐదు తలలు, ఐదు నాలుకలు గల శివస్వరూపాన్ని పొందుతున్నారని అప్పుడు రాజుగారు వేయించిన శిలాశాసనం ఇప్పటికీ శ్రీశైలంలోని శిరోమండపంలో మనకు దర్శనమిస్తుంది. అంతటి శిలాశాసనం అక్కడ ఉండి కూడా నేను చిన్నప్పుడు ఈ మండపాన్ని భృంగి మండపం అని కొందరు పిలుస్తుండేవారు. ఈ శశభిషలకు తావు లేకుండా దేవస్థానం వారు ఇప్పుడు వీరశిరో మండపం అని బోర్డు పెట్టారు. పదహారు రాతి స్తంభాలు కలిగిన ఈ మండపంలోనికి మనం ప్రవేశించగానే మనలోని చెడు అలవాట్లు, చెడు వ్యసనాలను ఈ మండపంలో స్వామివారి ముందు త్యాగం చేస్తే మనలోని కష్ట నష్టాలను స్వామివారు తీసుకొని మనకు సుఖ సంతోషాలను ఇచ్చి పంపుతారని నేను నా చిన్నప్పుడు శ్రీశైలంలో చెప్పుకునేవారు. ఇక మూడవది రంగమండపము. దీనినే స్వామివారి సన్నిధి అని బోర్డు పెట్టారు. ఇక ఈ స్వామివారి సన్నిధి గురించి చెప్పుకోవడానికి ఏముంది, సాక్షాత్తు కైలాసమే. ఇక్కడ ఉన్నంతసేపు ఆకలి దప్పులు తెలియవు, కష్ట నష్టాలు తెలియవు.
బాధలు, కోపతాపాలు, ఫీలింగ్స్ ఏమీ ఉండవు. మనసంతా సంతోషమే నిండి ఉంటుంది. అసలు ఒక్క మాటలో చెప్పాలంటే మనం స్వామివారిని ఏదైనా కోరిక కోరుకోవాలన్న ఆలోచనే రాదు. అందుకనే నంది మండపంలో శివస్వరూపమైన నందీశ్వరుడికే కోరికలు చెప్పుకోవాలనేది ఇక్కడ ఆలయ చరిత్ర. ఉత్తర దక్షిణ ముఖ మండపాలు కలిగిన ఈ స్వామివారి సన్నిధి మండపము శౌర్యశకము పద్నాలుగు వందల ఐదవ సంవత్సరము జనవరి ఇరవై తొమ్మిదిన విజయనగర చక్రవర్తి రెండవ హరిహర రాయలచే కట్టించబడినట్లు ఒక శాసనం ద్వారా తెలుస్తుంది. ఈ మండపంలో ఒకవైపున బహుచక్కని రత్నగర్భ గణపతి, ఇంకొక వైపున భద్రకాళి అమ్మవారు, వీరభద్ర స్వాములు ప్రతిష్ఠింపబడి ఉన్నారు. మనము మొదట రత్నగర్భ గణపతికి నమస్కరించుకొని ఆ తర్వాత గర్భాలయంలో ఉన్న మల్లికార్జున స్వామి వారికి నమస్కరించుకొని ఆ తరువాత భద్రకాళి అమ్మవారికి, వీరభద్రుల స్వామి వారికి నమస్కరించుకొని వెలుపలికైతే వస్తాము. మల్లికార్జున స్వామివారి గర్భాలయం ముందున్న నంది మండపం, వీరశిరో మండపం, స్వామివారి సన్నిధి మండపం లేదా రంగ మండపం, ఈ మూడు మండపాల గురించి నాకు తెలిసిన వరకు చెప్పాను. ఇంకా ఏదైనా మర్చిపోయి ఉంటే మీరు కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఓం నమ శివాయ. మీ omkalki.